Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి స్నాక్ ఐటెం పిల్లలకి ఈవినింగ్ టైంలో టీ, పెద్దవాళ్ళకి టీ టైం స్నాక్స్ కానీ చేసుకోవచ్చండి. ఇలా ఒక కప్పు ఒక పెద్ద గిన్నెడు maramaralu తీసుకుంటున్నాను. maramaralu తీసుకుని వాటిని వాటర్లో డిప్ చేసుకొని మొత్తం వాటర్ అంతా స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా వాటర్ అంతా తీసేసి మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బైండింగ్ కోసం ఒక కప్పు వరిపిండి తీసుకోవాలండి. మనకు వరిపిండి తీసుకుంటే అచ్చం maramaralu vadalu చేయటానికి రావు కదండి, అందుకని ఒక సరిపడినంత ఒక చిన్న హాఫ్ కప్పు నేను వరిపిండి తీసుకుంటున్నాను. వరిపిండి వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు రవ్వ కూడా వేసాను. రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఒక చిన్న గరిట పెరుగు కూడా వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకోవటం వల్ల మనకి మంచి కమ్మదనం వస్తుందండి. చూశారు కదా, కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మనం ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం గట్టిగా అనిపిస్తే పొడి maramaralu పొడి పొడిగా ఉంటాయి కదండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత మనం వాటరు పిండి కన్సిస్టెన్సీని బట్టి మనం వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసాను. పిండి మనకు వడ చేయటానికి వీలుగా ఉండేటట్లు మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ పోయకూడదండి. కొంచెం వేసుకుంటే మరీ ఎక్కువ పోసేస్తే పిండి లిక్విడ్గా తయారయ్యి కొంచెం గట్టిగానే ఉంచుకోవాలి. మరీ లూజ్ అయితే ఆయిల్ ఎక్కువగా పీల్చేసిద్దండి. చూశారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఇలా వడలు చేసుకుంటే సరిపోతుంది. మరమరాలతో చేస్తున్నాం కాబట్టి మంచి క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చూశారు కదా, నేను ఒక కవర్ మీద చేస్తున్నాను. ఇలా చేసుకొని రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని మనం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఈసారి వీడియోలు లేట్ అయిపోయిందండి. మేమైతే ఇల్లు షిఫ్ట్ అయ్యామండి, అందుకని నేను మధ్యలో వీడియోలు ఆపేసామండి. అందుకని ఇల్లు సర్దుకో అక్కడ నుంచి ఇక్కడికి సామాన్లు సర్దేసుకోవడం టైం అంతా అయిపోయిందండి. ఇక నుంచి రోజు వస్తాయండి వీడియోలు. చూశారు కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న వడల్ని దీంట్లో వేయాలి. టర్న్ చేసుకుంటూ మనం రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. ఇలా అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. చూశారు కదా, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే maramarala vadaలండి.